మాచర్ల పట్టణంలో గురజాల DSP Jagadish కార్డన్ సెర్చ్ నిర్వహించారు. అనుమానితులను తనిఖీ చేసి స్థానిక పరిస్థితులపై పోలీసు అధికారులు సమీక్ష చేపట్టారు. పట్టణంలో శాంతి భద్రతల పరిరక్షణకు పటిష్టమైన చర్యలను తీసుకుంటున్నామని డీఎస్పీ తెలిపారు.
బాయ్ ఇటు వెంకట్రావు, ఒక సైడ్ నుంచి చేయండి, ఇద్దరు ఒక సైడ్ నుంచి చేయండి. మీకు
ఫోటోలన్నా పెట్టించుకోండి, ఫోటోలున్నా సరిపోతుంది. సో డాక్యుమెంట్స్ అవన్నీ కూడా చూపించుకొని క్లియర్గా మీ బైక్స్ మీరు తీసుకొని వెళ్ళొచ్చు. Thank you. నమస్కారం అండి. ఈరోజు మాచర్ల టౌన్ పిఎస్ లిమిట్స్లో థర్టీ అండ్ థర్టీ ఫస్ట్ వార్డులో కార్డినెన్స్ సెర్చ్ కండక్ట్ చేయడం జరిగింది. వినాయకుని గుట్టలో దగ్గర దగ్గర close to five thousand members ఇక్కడ ఉంటారు. Four thousand nine hundred and forty five members ఇక్కడ ఉంటారు. ఈ బ్యాంక్ కాలనీ వార్డ్ అని కూడా అంటూ ఉంటారు దీన్ని. సో దీంట్లో సోఫార్ ఉన్న పన్నెండు వీధుల్లో కూడా ఈ టీమ్స్ని ఫామ్ చేయడం జరిగింది. ఈ కార్డినెన్స్ సెర్చ్లో ముగ్గురు ఇన్స్పెక్టర్స్, అట్లానే ఒక సిక్స్ మెంబర్స్ సబ్ ఇన్స్పెక్టర్స్, ఒక ఫిఫ్టీ మెంబర్స్ కానిస్టేబుల్స్ వరకు పార్టిసిపేట్ చేయడం జరిగింది. వీళ్ళందరూ కూడా సోఫార్ ఫార్టీ ఎయిట్ బైక్స్ని వితౌట్ ప్రాపర్ డాక్యుమెంట్స్ సీజ్ చేయడం జరిగింది. వీళ్ళందరూ కూడా ఎవరైతే ఈ forty eight bikes related documents కానీ తీసుకుని వచ్చి ఇచ్చిన వెంటనే చూపించిన తర్వాత వా వాళ్ళ బైక్స్ వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది. అలానే ఒక ఆటో, కొన్ని పనిముట్లు కూడా తీసుకురావడం జరిగింది. వాటిని కూడా ఒకసారి ప్రాపర్గా వెరిఫై చేసి డ్యూ ప్రొసీజర్ ద్వారా డిస్పోజ్ చేస్తాము. ఈ కార్డినెన్స్ సెర్చ్ ద్వారా నేను మీకు చెప్పాలనుకుంటుంది ఏంటంటే, ఈ అనాథరైజ్డ్ బైక్స్ కానీ లేకపోతే మనకి ఏదన్నా రెడ్ సెకండ్ హ్యాండెడ్లో బైక్స్ ఈజీగా దొరుకుతున్నాయి, తక్కువ రేట్కి దొరుకుతున్నాయి అని చెప్పి మీరు ప్రాపర్ డాక్యుమెంట్స్ లేకుండా బైక్స్ తీసుకోవడం కూడా ఖచ్చితంగా మీరు రిసీవర్ అవుతారు, మీరు కూడా అక్యూజ్డ్ అవుతారు ఎప్పుడైతే బైక్స్ దొరుకుతాయో అప్పుడు. సో ఎవరెవరైతే ప్రాపర్గా బైక్స్ కొనుక్కుంటున్నారో సెకండ్ హ్యాండ్ కానీ లేకపోతే నెక్స్ట్ హ్యాండ్ కానీ ఖచ్చితంగా డాక్యుమెంట్స్ అన్నీ వెరిఫై చేసుకొని ఒకసారి ఆర్టీఓ దగ్గరికి వెళ్ళి అది రిజిస్ట్రేషన్ ఎవరి పేరు మీద ఉందనేది వెరిఫై చేసుకున్న తర్వాతే మీరు బైక్స్ కొనుక్కోవాలని చెప్పి నేను కోరుకుంటున్నాను అందరికీ.
Away from drugs, ganja కానీ లేదా ఆల్కహాల్ కానీ. సో డ్రగ్స్ వద్దు బ్రో అని ఏదైతే ఉందో ఏపీ పోలీస్ నినాదం, దాంతోనే మేము మళ్ళీ ఈ కార్డినెన్స్ సెర్చ్లో కూడా ఇంటింటికి కూడా అవేర్నెస్ చేయడం జరుగుతుంది. So I appeal to youth to not indulge into usage of the drugs. Thank you.